Hello hi friends, trendy Neelima ఐడియాస్కి మీ అందరికీ welcome చెప్తున్నాను. లాస్ట్ వీడియో పెట్టిన తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నాను. దుబాయ్ వెళ్ళాం కదా, Dubai trip video last video చూసారా? చూసిన వాళ్ళకైతే ఇది కంటిన్యూషన్ అనమాట. ఇది డే 2 ట్రిప్. చూడని వాళ్ళైతే లాస్ట్ వీడియో చూసి వచ్చేసేయండి. ఇక్కడ మేమైతే డే 2లో జుమేరా పబ్లిక్ బీచ్కి వచ్చాము. ఈ బీచ్ ఏంటంటే వ్యూ చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఇప్పుడు నేను నిలబడ్డ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా సినిమాలలో షూటింగ్ జరిగిన స్పాట్సే అనమాట ఇవన్నీ కూడా. బీచ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ నేను చెప్పాను కదా, మేమైతే ఇల్లు షిఫ్ట్ అవ్వబోతున్నాం చెన్నై నుంచి, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. అది ఆ పనుల్లో చాలా బిజీగా ఉండే ఎడిటింగ్ వర్క్స్ అనేవి నాకు లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక నుంచి వ్లాగ్స్ అనేవి కంటిన్యూస్గా వస్తాయి. ఫస్ట్ అయితే ఈ దుబాయ్ వీడియోస్ అయిపోగానే మన కొత్త ఇల్లు విశేషాలు, అసలు ప్లేస్ ఎక్కడ అన్నీ కూడా చెప్తాను. అండ్ ఇప్పుడు మేము నిలబడ్డ ప్లేస్ చూస్తున్నారా, ఇది దుబాయ్ ఫోటో ఫ్రేము. చాలా హైట్ ఉంటుందన్నమాట ఈ దుబాయ్ ఫ్రేమ్ అనేది. 150 meters tall, 48 floors, 75 సెకండ్స్లో పైకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అంత ఫాస్ట్ అనమాట. 48 అంతస్తుల నుంచి పైనుంచి మనం ఈ ఫ్రేమ్లో నుంచి కిందకు చూస్తే భలే ఉంది. చూస్తున్నారు కదా, ఈ పైకి 48 అంతస్తులు లిఫ్ట్, మనము 75 సెకండ్స్లో పైకి వెళ్ళిపోతాము. ఫస్ట్ అయితే కింద అంతా కొద్దిసేపు ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకొని తర్వాత లోపలికి వెళ్ళాక కూడా లోపల కూడా చాలా బాగుంది చూడటానికి కూడా. గ్లాస్ మీద నడుస్తాము, చాలా భయం వేసింది, బట్ అదిరిపోయింది అనమాట. ఈ ఫ్రేమ్ కూడా one of the best place అని చెప్పొచ్చు దుబాయ్లో. కాకపోతే ఇక్కడ క్యూ లైన్ ఉంటుంది. ఈ దుబాయ్లో ఎక్కడికి వెళ్ళినా కూడా క్యూ లైన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ముందు మనకు ఒక గంట 2 గంటలు క్యూ లైన్లో నిలబడే ఓపిక ఉంటేనే ఏ ప్లేస్ అయినా చూడటానికి వెళ్ళాలన్నమాట. కానీ అంతసేపు నిలబడి లైన్స్లో నిలబడ్డా కూడా చూసేది చాలా బాగుంటుంది కాబట్టి మన ఓపిక అనేది ఉంటే కనుక ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మేమైతే 75 సెకండ్స్లో 48 ఫ్లోర్స్ పైకి వెళ్ళిపోయాము. పైకి వెళ్ళి నేనేం చేస్తున్నానో చూడండి, చక్కగా బిస్కెట్స్ తింటున్నాను అనమాట. పైనుంచి వ్యూ చూస్తూ ఆ దుబాయ్ అంతా చూస్తున్నారు కదా, 48 అంతస్తుల పైనుంచి ఆ వ్యూ అంతా కూడా ఇలా ఉంది దుబాయ్. బాగుంది వ్యూ అయితే కూడా. బయట ఎంత ఎండగా ఉంటుందో, ప్రతి ఇలాంటి ప్లేసెస్లో మాత్రం కూలింగ్ చాలా పెడతారు, చల్లగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా గ్లాస్ మీద నుంచి నడుస్తాం. ఆ ఫోటో ఫ్రేమ్ 48 అంతస్తుల నుంచి గ్లాస్ పగిలిందనుకోండి కింద ఉంటాం అనమాట. బట్ భయం భయంగానే నడిచాను, బాగుంది. దుబాయ్ ఫ్రేమ్ చూడగానే వెంటనే మేము దుబాయ్ మాల్ వెళ్ళిపోయాము. దుబాయ్ మాల్ ఏంటంటే ఇంకా ఆ రోజు అంతా కూడా దాదాపు హాఫ్ డే మనకు అక్కడ వదిలిపెట్టేస్తారు ట్రావెల్ వాళ్ళు. మనం అక్కడ దుబాయ్ మాల్లో under water zoo, Penguin Cove and Burj Khalifa అన్నీ వాకబుల్లోనే ఉంటాయి. ఇంకా మనం ఏదైతే ఎంజాయ్ చేయాలనుకున్నామో ఆ హాఫ్ డే మొత్తం కూడా మనకి నైట్ 10 వరకు టైం ఇస్తారు. అదంతా కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు. దుబాయ్ మాల్లో అంటే చాలా షాప్స్ ఉంటాయి. ఇంకా ఆ షాప్స్ అన్నీ తిరగాలంటే మనకు కనీసం 3 డేస్ పడుతుంది. బట్ ఆ మాల్ అంతా కూడా మనం తిరగలేము ఆ ఉన్న ఓపికకి.
మనం వెళ్ళింది 7 డేస్ ట్రిప్కే కాబట్టి మనకి ఇంకొక ఒక్క రోజు మాత్రమే దుబాయ్ మాల్లో ఎంజాయ్ చేయగలిగామన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారా పెంగ్విన్ కోవు, ఇది ఎంత బాగున్నాయో పెంగ్విన్స్ అయితే, బుల్లి బుల్లి పెంగ్విన్స్ భలే పోతున్నాయి. ఇవన్నీ చూడటానికి ఎంత బాగున్నాయో కానీ ఇవన్నీ చూడాలంటే మనం చాలా కష్టపడితేనే చూడగలుగుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే అంత పెద్ద పెద్ద క్యూ లైన్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని దేశాల నుంచి ట్రావెలర్స్ వస్తున్నారు కదా దుబాయ్కి. ఇప్పుడు అసలే వరల్డ్లోనే చాలా ఫేమస్గా ఉంది ఇప్పుడు ట్రావెలింగ్ ప్లేస్ అనేది. డెస్టినేషన్ అంటే ఏంటంటే దుబాయ్ ఫస్ట్, ఏ కంట్రీ వాళ్ళకైనా అదే ఉందన్నమాట. అందువల్ల చాలా రష్గా ఉంటుంది. అదొక్క ఓపిక ఉంటే మాత్రమే దుబాయ్ వెళ్ళండి. ఎందుకంటే నేను ఇచ్చే సజెషన్ అదొక్కటే అనమాట. ప్రశాంతంగా ఉండాలనుకునే వాళ్ళు మాత్రం వెళ్ళలేరు దుబాయ్కి. ఎందుకంటే ఏ ప్లేస్ చూడాలన్నా మీరు క్యూ లైన్స్లో నిలబడాల్సిందే. బుర్జ్ ఖలీఫా దగ్గర అయితే ఇంకా మరీ దారుణం అనమాట. మేమైతే దాదాపు 2 అవర్స్ పైనే క్యూలో ఉన్నాము పైకి వెళ్ళటానికి, అంత టైం పట్టింది. మళ్ళీ నెట్టుకుంటూ నెట్టుకుంటూనే వెళ్ళాలన్నమాట, ఒకరి మీద ఒకరు పడుతూ క్యూ లైన్స్లో కూడా అలా ఉంది పరిస్థితి. బట్ చూడాలి, అంత దూరం వెళ్ళాము, ఇంత ఖర్చు పెట్టుకొని తప్పదు కదా, ఓపిక తెచ్చుకొని మరీ చూడాలన్నమాట. అండ్ ఇంకా మాల్లో అంతా తిరిగేసి నైట్ ఈ 6 తర్వాత ఇంకా బుర్జ్ ఖలీఫా చూడండి, లైటింగ్స్లో ఎంత బాగుందో. బుర్జ్ ఖలీఫా అనేది ఇంకా వరల్డ్ ఫేమస్ కదా. ఇది మొత్తం టోటల్ 163 అంతస్తులు, 163 ఫ్లోర్స్. మనకి 154 ఫ్లోర్స్ వరకు వెళ్ళటానికి పర్మిషన్ ఉంది. మేమైతే వెళ్ళింది 124 ఫ్లోర్స్, ఒక్క నిమిషంలో వెళ్ళిపోయామన్నమాట. 124 అంతస్తులు ఒక్క నిమిషంలో మనం లిఫ్ట్లో వెళ్ళిపోతాం పైకి. అలా వెళ్ళి పైకి వెళ్ళి చూసాము, ఎంత బాగుందో లైటింగ్స్ అయితే అద్రిపోయింది. చూస్తున్నారు కదా, కొద్దిసేపు అయితే కలర్స్ కలర్స్ లైటింగ్స్, తర్వాత ఇలా మామూలు లైటింగ్స్. ఇదంతా కూడా దుబాయ్ మాల్, ఇంకా అంతా అటాచ్డ్గానే ఉంటుంది దుబాయ్ మాల్, బుర్జ్ ఖలీఫా ఇదంతా కూడా. ఇదంతా చూసిన తర్వాత బుర్జ్ ఖలీఫా పైనుంచి కిందకు వచ్చిన తర్వాత వాటర్ ఫౌంటైన్ కూడా ఎంజాయ్ చేసామన్నమాట. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి వాటర్ ఫౌంటైన్ అనేది ఉంటుంది, ఈవినింగ్ లైటింగ్స్ మొదలైన కానించి. ఇప్పుడైతే మనము 124 అంతస్తుల పైన ఉన్నాం ఫ్రెండ్స్, పైకి వచ్చేసాము. ఇంకా బుర్జ్ ఖలీఫా ఎక్కాము. ఎక్కిన తర్వాత ఇది 124 అంతస్తు నుంచి ఇప్పుడు మీకు మళ్ళీ పైనకి చూపిస్తున్నాను. మొత్తం 163 అంతస్తులు కదా, మనం 124 అంతస్తు నుంచి చూస్తుంటే కూడా ఇంకా పైకి కనపడుతుంది. అండ్ కిందకి చూడండి, 124 ఫ్లోర్ల పైనుంచి కిందకి ఇదంతా కూడా దుబాయ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగుందో లైటింగ్స్లో, కలర్ఫుల్ బిల్డింగ్స్. ఇంకా ఈ అందాలను చూడటానికే కదా మనం అందరం కష్టపడి అంత దూరం వెళ్ళి ఇంతసేపు లైన్లలో నిలబడి చెమట కార్చి చూసామన్నమాట. చెమటలు ఏం రాలేదులేండి, ఎందుకంటే ఆ మొత్తం ఏసీలే కాబట్టి పెద్ద చికాకేం అనిపించదు. ఫుల్ కూల్గా ఏసీలు పెడతారు కాబట్టి ఆ ప్రాబ్లం అయితే ఉండదులేండి మనకి లోపట పక్కంతా కూడా. చూస్తున్నారు కదా ఇంకా ఎంత బాగుందో వ్యూ అయితే. నైట్ టైము మస్ట్ సీ అనమాట, అంత బాగుంది. చూస్తున్నారా ఇక్కడ కింద మొత్తం హైవే రోడ్స్ అనమాట అవన్నీ కూడా.
ఎంత పైనుంచి చూస్తుంటే ఏదో చీమలు పోతున్నట్టుగానే ఉన్నాయి కార్లు. జూమ్ చేసి చూపిస్తా ఉన్నాను నేను. చూడండి ఎంత బాగున్నాయో అంత హైవే రోడ్స్ కూడా. ట్రాఫిక్ అయితే ఎక్కడికక్కడ బాగానే క్లియర్గానే వెళ్ళిపోతానే ఉంటుంది. ట్రాఫిక్ జామ్ అనేది చాలా తక్కువగానే ఉంది మేము వెళ్ళినప్పుడైతే. పెద్ద ప్రాబ్లం ఏం అనిపించలేదు. ఇంకా ఏం చేస్తాం, పైకి వెళ్ళాక ఫోటోలు వీడియోలు ఇంకా ఇవి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి ఇంకా మళ్ళీ కిందకి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మళ్ళీ వాటర్ ఫౌంటైన్ చూడాలి కదా కిందకి వెళ్ళి, అందుకని. అండ్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ అయితే దుబాయ్ వీడియోస్ కంప్లీట్ చేసేసి తర్వాత మా హౌస్ షిఫ్టింగ్ వీడియోస్ అవన్నీ కూడా చూపిస్తాను, కొత్త ప్లేస్ అదంతా కూడా. తప్పకుండా వీడియోస్ని ఫాలో చేయండి. ఎంత బాగుందో ఇక్కడ. ఇప్పుడు మనం 124 అంతస్తు నుంచి చూస్తుంటే 163 అంతస్తు కూడా పైకి తల ఎత్తాలంటే కూడా చూడలేకపోతున్నాము. అంత ఎత్తులో ఉండి కూడా ఇంకా పైకి చూడలేకపోతున్నామంటే అసలు ఎంత కన్స్ట్రక్షన్ ఎలా కట్టారా అనిపించింది నాకు ఆ బిల్డింగ్ అదంతా చూసిన తర్వాత. అండ్ చూస్తున్నారా లైటింగ్స్లో మొత్తం కూడా జూమ్ ఇన్ జూమ్ అవుట్లు చేసి మరీ చూపిస్తూ ఉన్నాను మీకు నేను. ఏంటంటే ఇవన్నీ కూడా లైఫ్లో 1-2 సార్లు వెళ్ళే ప్లేసెసే కాబట్టి మళ్ళీ మళ్ళీ వెళ్ళము, ఒక్కసారి చూసామంటే చాలు కదా అదన్నమాట. అండ్ ఈ హైవే అయితే భలే అనిపించింది నాకు, ఎంతసేపు చూసినా కూడా ఆ రౌండ్ రౌండ్గా అంత హైట్ నుంచి కార్లు ఇవన్నీ ఇలా వెళ్తుంటే ఏదో రంగుల రాట్నం తిరుగుతున్నట్టుగా ఉందన్నమాట పైనుంచి చూస్తూ ఉంటే బాగా అనిపించింది. ఇంక ఇదంతా చూసిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. కిందకి వెళ్ళాలంటే మళ్ళీ క్యూ లైన్స్లో నిలబడాలి. లిఫ్ట్కి మనకు చాలా కష్టం అవుతుందన్నమాట. అసలు మేము కిందకి దిగేటప్పుడైతే ఆ లిఫ్ట్ దగ్గర పెద్ద పెద్ద గొడవలు అయ్యాయి. ఇంకా అలానే కష్టపడి ఒక గంట తర్వాత కిందకైతే వచ్చాము. వచ్చాక వాటర్ ఫౌంటైన్ అయితే కరెక్ట్గా అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా చూస్తూ ఉన్నాం అనమాట. ఎవ్రీ 30 మినిట్స్కి ఒకసారి ఈ నైట్ టైం అనేది రన్ అవుతూ ఉంటుంది. లైటింగ్స్ అనేవి కూడా చాలా కలర్ఫుల్గా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. అంత కష్టపడి పైకి వెళ్ళి బుర్జ్ ఖలీఫా చూసి వచ్చిన తర్వాత ఇలా వాటర్ ఫౌంటైన్ చూస్తుంటే ఎంత రిలాక్స్డ్గా అనిపించిందో చల్లగాలికి. ఈవినింగ్ అయితే బాగా తొందరగా చల్లబడిపోతుంది కదా, అందుకని ఇంకా చక్కగా అలా ఎంజాయ్ చేసాము. ఇంక ఇలా దుబాయ్ ఫౌంటైన్ ఇదంతా కూడా ఎంజాయ్ చేసి ఈవినింగ్ ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి పడుకున్నాం ఫ్రెండ్స్. ఇది మా సెకండ్ డే దుబాయ్లో మేము ఎంజాయ్ చేసింది. నెక్స్ట్ వీడియోలో ఇంకా మా దుబాయ్ ట్రిప్దే వీడియో కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఏం చేయాలి ఫ్రెండ్స్, మీరు అందరు కూడా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, love you all.